నమస్కారం, నేను చందు. దైవం ప్రసాదించిన దేహం జీవిత సముద్రంలోని సుఖదుఖాలను ఈది కాటికి కాలు జాపుకున్న వాళ్ళకు సైతం మరణం వణుకు పుట్టిస్తుంది. చావు పుట్టుకలు మన చేతుల్లో లేనప్పుడు వగపెందుకు, దాని గురించి ఆలోచించకూడదు అంటారు జీవితాన్ని కాచి వడబోసిన పెద్దలు. పసితనం నుంచి పండు బొసలి వరకు ఎవరు ఈ లోకం నుంచి నిష్క్రమించినా మనసు ద్రవించిపోతుంది. వారు లేని లోటును భరించలేం. మరణం అంచులకు చేరుకున్న వారిని చూసిన భయం ఆవరిస్తుంది. ఎందుకంటే రేపు అది తనకు తప్పక ఎదురవుతుందని. అందుకే ఏ చిన్న వ్యాధి వచ్చినా అది మరణానికి చేరువ చేస్తుందేమోనని దిగులు పడతాడు. మరణం అంటే భౌతిక జీవితం నుంచి విముక్తి. శరీరం నుంచి ప్రాణం వీడిపోతున్నప్పుడు బాధ కలగడానికి కారణం మనుషులతో ఉన్న బంధం, వస్తువులపై ఉన్న వ్యామోహం. భవబంధాలు తెంచుకున్న వాళ్ళు ప్రశాంతంగా మరణాన్ని ఆహ్వానిస్తారు. ఏడుస్తూ ఈ లోకంలోకి వచ్చిన నవ్వుతూ పోగలిగే మానసిక పరిణతి సాధించాలి. ఇతర జీవజాతికి మానవులకు మరణ విషయంలో ఉన్న తేడా ఏమిటంటే వాటికి మరణం అనేది ఒకటుందని తెలియదు, చనిపోయే వరకు జీవిస్తాయి. మనిషి అలా కాదు. మరణం ఎరుకతో చనిపోయేలోగా ఉత్తమంగా ఉన్నతంగా బతకాలని, పోయాక 10 మంది శ్లాఘించాలని, కాయాన్ని మోయడానికి నలుగురినన్నా సంపాదించుకోవాలని తాపత్రయపడతాడు. మరణించాక శ్రద్ధ కర్మలు చేసేవారు ఉండాలని, ఉత్తమ గతులు ప్రాప్తించాలని, పుణ్యం సంపాదించుకోవాలని దాన ధర్మాది పుణ్యకార్యాలు చేస్తాడు. అటువంటి వ్యక్తి భౌతికంగా లేకపోయినా చిరంజీవిగా గుర్తింపు పొందుతాడు. జీవితం నీటిబుడగ ఎప్పుడు పేలుతుందో తెలియదు. వాన రాకడ ప్రాణం పోకడ చెప్పలేం. ఇవన్నీ మరణాన్ని సూచిస్తూ దానిపై అవగాహనను కలిగిస్తూ మనకు వినిపించే మాటలు. శ్మశాన వైరాగ్యం కలిగినప్పుడు శరీరం మట్టి, ప్రాణం గాలి అన్న అనుభవం కలిగి పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట్టనడిమి పని నాటకము అన్న అన్నమాచార్యుడి కీర్తనంతా నిర్వేదం కలుగుతుంది. రోజులు గడుస్తున్న కొద్దీ బాధ కరుగుతూ మనిషిని ఈ జీవితంలోకి తెచ్చి బాధ్యతల వైపు మరలుస్తుంది. కాలం మరుపు మనిషి జీవితానికి దేవుడిచ్చిన ఆయాచిత వరాలు. చావు పుట్టుకల మధ్యలోని జీవితం గురించి ఆలోచిస్తే మానవులు ఎంత అదృష్టవంతులో అర్థమవుతుంది. బుద్ధి జ్ఞానాలతో మనసులోని ఆలోచనలకు రూపం ఇవ్వవచ్చు, కలలను సాక్షాత్కరింపజేయవచ్చు. వివిధ వృత్తుల్లో సంతృప్తిని పొందే అవకాశం సృష్టిలో మనిషికి తప్ప ఎవరికుంది? కొంతమంది సమస్యలకు భయపడిపోయి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకోవాలని చూస్తారు. మన చుట్టూ ఉన్న మనుషులందరికీ సమస్యలుంటాయి. పెద్ద గీత ముందు చిన్న గీత సూత్రం వర్తింపజేసుకుంటే మన సమస్య పిపీలికమవుతుంది. బతికి సాధించాలి, అంతేకాని చచ్చి కాదు.
గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లు అనివార్యమైన మరణం గురించి శోకించకుండా జీవితాన్ని ఫలప్రదం చేసుకునే వ్యక్తి మోక్షగామి. దేహం దైవ ప్రసాదితం అనుకునే వ్యక్తి మరణం గురించి ఆలోచించడు, భయపడడు. జీవితపు చివరి దశలో అందమైన జీవితాన్ని ఇచ్చిన భగవంతుడికి కృతజ్ఞతలు అర్పిస్తూ మృత్యువును సాదరంగా ఆహ్వానిస్తాడు అని ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు రాసిన అంతర్యామి ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు.